జిల్లా వజ్రపు కొత్తూరు మండలంలో పూండి గ్రామంలోని పిఎంపురం రోడ్డులో ఎస్బీఐ ఏటీఎం ఎదురుగా ఉన్న శ్రీ వెంకటేశ్వర సూపర్ మార్కెట్లో కాలం చెల్లిన వస్తువులు అమ్మకాలు మరియు రెండవ రకం వస్తువులు అమ్మకాలు, ఒడిశా నుంచి దిగుమతి చేసుకునే వస్తువు అమ్మకాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయని turpu tvకి ఫోన్ సమాచారం రాగా, పూండిలో ఉన్న పలు డిపార్ట్మెంట్ స్టోర్స్, చిన్ని చిన్ని కిరాణా షాపుల్లో వస్తువులు కొనుగోలు కోసం రెండు బృందాలుగా ఏర్పడి పూండిలో ఉన్న షాపుల్లో సామాగ్రి కొనుగోలు చేయడం జరిగింది. పూండి అన్ని షాపుల్లో ఇటువంటి కాలం చెల్లిన వస్తువులు అమ్మకాలు జరగడం సహజమే అంటూ, మేము అధికారులకు ప్రతి నెల ముడుపులిస్తున్నాం, మీకు మా దుకాణాలపై తనిఖీ చేయడానికి మీకు ఎటువంటి అర్హత లేదని శ్రీ వెంకటేశ్వర సూపర్ మార్కెట్ యజమాని విలేకరులతో తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు. నిన్న
దుకాణం కాలం చెల్లిన వస్తువుల్ని అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. శ్రీ వెంకటేశ్వర దుకాణమే కాదు, ప్రతి కిరాణా షాప్ వ్యక్తి కూడా అదే పనిగా తరచూ అదే చేస్తున్నారు. ఎంత చెప్పినా సరే వినిపించుకోవట్లేదు. ఇంతకు ముందర కూడా మేము వస్తువులు కొన్నాం, ఆల్రెడీ మేము చెప్పాం, అతను పట్టించుకోలేదు. పేరు కూడా బయటికి చెప్పలేము. ఇప్పుడు ప్రతి వ్యక్తి కూడా ఇదే చేస్తున్నారు. ఇది దమ్ముల కాలం కాబట్టి చుట్టుపక్కల ఉంది ప్రతిదీ పల్లెటూరే, ఎవరు కూడా తెలియదు ఆ వస్తువు ఎక్స్పైర్ అయ్యిందా లేదని తెలియదు. చదువుకునే వ్యక్తి ఎవరైనా సరే వెళ్తే అది చూడగలం తప్ప ప్రజలు ఎవరూ చూడలేరు. ఏదైనా సరే దీన్ని ఆసరాగా చేసుకొని ప్రతి కిరాణా దుకాణం వ్యక్తి ఎక్స్పైర్ అయిపోయిన వస్తువులు అమ్మి సొమ్ము చేసుకొని ఆసరాగా రెచ్చిపోతున్నారు. దీన్ని తగిన చర్యలు తీసుకోవాలని, వీటిపై తగిన చర్యలు తీసుకోవాలని అధికార యంత్రాంగాన్ని కోరుతున్నాం. నమస్తే.
ప్రతి కిరాణా షాపులు ఎక్స్పైర్ అయిపోయిన వస్తువులు అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. ఇంతకుముందు మా ఊర్లో అన్నదాన కార్యక్రమం కోసం వెళ్తే అన్నీ ఎక్స్పైర్ అయిపోయిన వస్తువులు ఇచ్చారు. డాల్డా, ఆయిల్, తర్వాత నెయ్యి ఇవన్నీ ఎక్స్పైర్ అయిపోయినవి ఇచ్చారు. మా ఊరు ప్రజలకి కొంచెం తెలియలేదు. ఆ తర్వాత ఊర్లో కుర్రవాళ్ళు చూసి పరిశీలించగా అది మళ్ళీ తీసుకుని షాపుకి వెళ్ళాము.
నమస్తే, turpu tv ప్రేక్షకులకు నమస్తే. మాది శ్రీకాకుళం డిస్టిక్ వజ్రపుకొత్తూరు మండలం ఉద్దానం గోపినాథపురం. నా పేరు కర్ణి మోహన్ రావు. మా ఈ ఉద్దానం చుట్టుప్రక్కల ప్రాంతాల్లో పూండి ఒక గ్రామం నుంచి పూండిలో వివిధ కిరాణా షాపుల్లో కానీ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి సూపర్ మార్కెట్లలో కాలం చెల్లినటువంటి వస్తువులు అమ్మకాలు అయితే చాలా విరివిగా సాగుతున్నాయి. దీన్ని స్పందించి దీనిపై స్పందించి turpu tv వాళ్ళు ఆ విషయాన్ని వార్తల్లో రెండు రోజుల నుంచి హాల్చల్ చేస్తున్న విషయాన్ని మేము చూసి చాలా సంతోషించాం. మరి ఆ విషయాన్ని త్రిప్పికొట్టేందుకు వ్యాపారస్తులు, మిగతా వేరే వర్తకులు, వ్యాపారస్తులు ఆ వేరే టీంను ఏర్పాటు చేసి అది అదైతే వాస్తవం కాదని చెప్పడం అయితే చూసాం. దాన్ని త్రిప్పుకొట్టేందుకు ఒకవేళ అవసరమైతే ఈ ఫుడ్ విజిలెన్స్ వాళ్ళు, మిగతా సిబ్బంది అంతా కూడా దాన్ని పరిష్కరించి రైడ్ చేయవలసిందిగా కిరాణా షాపులపైన, సూపర్ మార్కెట్లపైన స్పందిస్తే స్పందించగలరని కోరుకుంటాను. అవసరమైతే మమ్మల్ని పిలిచినట్లయితే మేము కూడా వచ్చి ఆ విషయాన్ని మేము వివరించగలం. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మా ఉద్యాన పరిసర ప్రాంతాల్లో కిడ్నీ సమస్యతో చాలా వరకు అయితే మేము ఉన్నాం. మరి ఈ విధమైన ఈ సందర్భాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో కాలం చెల్లినటువంటి వస్తువులను అమ్మకాలు అయితే జోరుగా జరుగుతున్న విషయంలో మళ్ళీ చూసి మన పిల్లలు కూడా అవి.
శ్రీ వెంకటేశ్వర సూపర్ మార్కెట్ యజమాని Dumpa Samrat son of Venkateswararao Zee T V అనే యూట్యూబ్ ఛానల్లో మాపై తప్పుడు కథనాలు ప్రసారం చేయించారు. ఆ న్యూస్ వైరల్ కావడం కోసం పలాస నియోజకవర్గ ఎమ్మెల్యే గౌతు శిరీష పేరును వాడుకొని, కులం పేరు పెట్టుకుని తప్పుడు స్క్రిప్టుతో అమ్మా శిరీషమ్మ నన్ను కాపాడమ్మా, విలేకరు ముసుగులో నయవంచన అంటూ జీటీవీలో వార్త ప్రచారం జరిగింది. ఇది ముమ్మాటికి తప్పుడు ప్రచారం. శ్రీ వెంకటేశ్వర సూపర్ మార్కెట్ పూండి పరిసర ప్రాంతాల్లో పేరుగాంచిన మార్ట్, అతిపెద్ద మార్ట్. మా బృందం సుమారు మూడు వందల ముప్పై రూపాయలు గృహ ఉపయోగకరమైన వస్తువులు, తినుబండారాలు కొనుగోలు చేయడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర సూపర్ మార్కెట్ యజమాని కంప్యూటర్ బిల్లు ఇవ్వడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర సూపర్ మార్కెట్ మొత్తం సీసీ కెమెరాలో దిగ్బంధనై ఉంటుంది. జీటీవీ కథనంలో మా బృందం తనిఖీ చేసిన వీడియోలు వాడకపోవడం వెనుక ఆంతర్యమేమిటో పైనున్న దేవునికే ఎరుక. కట్టుకథలు అల్లి వార్తలు ప్రచురిస్తే వ్యూస్ వస్తాయే కానీ నిజాలు బయటికి రావు. ఎప్పుడో రెండు నెలల క్రితం ఒక బట్టల షాప్లో వీడియోలు చూపించి శ్రీ వెంకటేశ్వర సూపర్ మార్కెట్ యజమాని దుంపా సామ్రాట్ తప్పుడు బయటతో వార్త చిత్రీకరించడం, వార్తా వ్యూస్ కోసం స్థానిక ఎమ్మెల్యే పేరు వాడుకోవడం ఎందుకు? శ్రీ వెంకటేశ్వర సూపర్ మార్కెట్లో మొత్తం సీసీటీవీ ఫుటేజ్ ఉంది కదా, అది బయట పెడితే ఎవరు ఏమిటి అనేది నిజం బయటకు వస్తుంది కదా.
జీటీవీ ఒక కులానికి చెందిందా? జీటీవీ వ్యాపారస్తులు తప్పు చేసినా తప్పుడు సమాచారాన్ని నిజమని తప్పుడు కథనాలు ప్రసారం చేస్తుందా? ఏంటి జీటీవీ భాగవతం? నిజం నిర్భయంగా చెప్పడానికి ఇతనికి ధైర్యం సరిపోదా? అసలు జీటీవీ ఆఫీస్ ఎక్కడా? జీటీవీ అడ్రస్ ఎక్కడా? ఇది కళింగ వైశ్యులకు తప్పులను ఎవరైనా ఎత్తి చూపితే ప్రతిదాడి చేయడానికైనా ఈ జీటీవీ పుట్టింది? తప్పుడు కథనాలు ప్రసారం కోసం ఈ జీటీవీ పుట్టింది. పూండి శ్రీ వెంకటేశ్వర సూపర్ మార్కెట్తో పాటు మిగిలిన దుకాణాలు మార్టుపై అధికారుల దాడులు నిర్వహించి అక్కడ జరుగుతున్న భాగోతాన్ని బట్టబయలు చేయాలని అధికారులను turpu tv కోరుతోంది. జిల్లాలో
మోహన్ ఒక మిత్రుడు పూండిలో ఎక్స్పైర్ అయిన వస్తువులపైన ఒక సమాచారం మాకు ఇచ్చాడు. అయితే మేము రెండు బృందాలుగా పూండిలో ఉన్నటువంటి షాపు సూపర్ మార్కెట్లో, కిరాణా షాపుల్లో వెళ్ళడం జరిగింది. ఆ ఇంతలో శ్రీ వెంకటేశ్వర సూపర్ మార్కెట్లో మాకు ఎక్స్పైర్ అయిన వస్తువులు మాకు లభ్యమయ్యాయి. అయితే అదే విషయం, అదే వార్త అనేది, అదే అదే న్యూస్ అనేది turpu tv లో ప్రచారం అయ్యింది. ఈ ప్రచారం అయిన తర్వాత రెండో రోజు జీటీవీలో ఇది జీటీవీలో ఇది తప్పుడు వార్త అనుకుని అతను కథన కథనం వచ్చింది. అదేవిధంగా అంతకుముందు అదే రోజు కోటబొమ్మల్లో జరిగిన షాపింగ్ మాల్లో వీడియో పెట్టినమాట మాకు ఇచ్చేశాడు, కొద్దిగా రివర్స్ చేశాడు. అయితే ఏదైతే సూపర్ మార్కెట్లో ఎక్స్పైర్ అయిందో ఎక్స్పైర్ అయిన వస్తువులు ఉన్నాయో దాన్ని అధికారులు క్షుణ్ణంగా పరిశీలించండి. పరిశీలించిన తర్వాత ఎవరిది రైట్, ఎవరిది రాంగ్, ఎవరిది రైట్ అయితే రైట్, రాంగ్ చేస్తే మాకు నిందించండి, రాంగ్ చేయకపోతే రాంగ్ అయితే వాళ్ళు నిందించండి. ఏదైతే అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ప్రచురితమైన మేము పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు డిమాండ్ చేస్తామన్నాము. శ్రీ వెంకటేశ్వర సూపర్ మార్కెట్లో ఉన్నటువంటి సీసీ బోర్డులు తీయండి. మీ అది కానీ నిజమై నిజమైతే మాకు నిందించండి, లేదా జీటీవీ యాజమాన్యం పైన, సూపర్ మార్కెట్ యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలని అధికారులు కోరుతున్నాం.
నాకు ఒక మిత్రుడు, మాది పూండికి దగ్గర విలేజ్, ఫోన్ చేసి, బ్రదర్ ఏటి పూండిలో మొత్తం ఎక్స్పైర్ వస్తువులే అమ్ముతాండ్రు, నేను ఒక రోజు ఏదో పని ఉండని వెళ్ళి ఏదో ఇంట్లో చెప్తే కొనడానికని వెళ్ళాను, ప్రతి షాపులో ఎక్స్పైర్లే కనిపించాయి. ఒక రెండు షాపులకి వెళ్ళాను, అక్కడ ఎక్స్పైర్ అయినా అక్కడ ఎట్టేశాను. వేరే షాప్కి వెళ్తానికి ఎక్స్పైరీ ఉంది. మరి మీరు విలేకరులు కదా, ఏటి చేస్తున్నారు, మీరు వేయడానికి రైట్స్ లేవా అని నాకు అనగానే, అలాగేట్లేదు బ్రదర్, నేను నందిగామలో ఉంటాను కదా, సరే మా బ్రదర్కి చెప్తే నేను ఫోన్ చేయగా, నేను నందిగామ నుంచి నేను అక్కడికి రాను కదని చెప్పగా మా బ్రదర్కి ఫోన్ చేయగానే ఇద్దరు వచ్చారు. వాళ్ళిద్దరు వచ్చి ఏదో కిరాణా షాపులో వాళ్ళు వాళ్ళు మాత్రం వెళ్ళి వాళ్ళు కొనగా ఉన్నవి ఒక పది వస్తువులు కొన్నారు. పది వస్తువులు ఎక్స్పైర్గా ఉన్నాయి. ఆయనతో ఎక్స్పైరీ ఎలా మీరు అమ్ముతారని చిన్న వాదనకి వీళ్ళు దిగడము, ఆయన కూడా రెక్లెస్ సమాధానం ఇచ్చి, అయితే విలేకరులు అయితే ఏటి మీరెందుకు రావాలి, ఫుడ్ వాళ్ళు రావాలి కదా మా దగ్గరికి అని సమాధానం ఇచ్చాక సరే ఫుడ్ వాళ్ళే వస్తారులే అనేసి వీళ్ళు వచ్చేయడం జరిగింది.
వచ్చేసాక వేరే కుర్రాడు అక్కడ ఫోన్ చేసి, ముగ్గురం కలిసాం కదా చాలా రోజులు కానీ భోజనం చేస్తుండగా ఫోన్ చేసి, మేము వజ్రపుకొత్తూరు పిఎస్ నుంచి ఫోన్ చేస్తున్నామండి, మీరు ఒక షాప్కి వచ్చాట రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తువులు పట్టుకొని వెళ్ళిపోయారట, మీరు ఒకసారి పోలీస్ స్టేషన్కి రాయండి అని అనగానే వెంటనే మా పార్టీ చేయగానే సార్ ఇలా ఫోన్ చేశారు మీ పోలీస్ స్టేషన్ అనేసి చేశారండి అని చెప్పగానే వెంటనే అతను ఒక నెంబర్ పెట్టమనగానే ఎస్ఐ గారికి నెంబర్ పెట్టి ఇవన్నీ కనుక్కొంతటికి లేదు సార్ ఇలా జరిగిందని అనగానే సీనియర్ పాత్రికేయుడు turpu tv ఎండి గారు ఏమన్నారంటే, సార్ మేము రెండు వేల ఐదు వందల రూపాయల సామాన్లు పట్టుకెళ్ళామన్నారు కదా, వాళ్ళ షాపులో ఉన్న సీసీ ఫుటేజ్ తీయండి, ఏ సామాన్లు పట్టుకొని వచ్చామో అతను ఇచ్చిన బిల్లుతో మేము పట్టుకెళ్ళామో లేదనేది వాస్తవాలు బయటపడతాయి కదా, అప్పుడు ఎవరు తప్పు అయితే వాళ్ళకి శిక్షించితే సరిపోతుంది సార్ అనేసి మనవాడు చెప్పి ఫోన్ పెట్టేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్క వ్యాపారస్తుడు అక్రమంగా ఎక్కువ చేసి ఇవన్నీ చేసినప్పుడు ఏదో ఒక పత్రికేయుడు విలేకరు వెళ్ళి అడగగానే మాకు ఒక డబ్బులు డిమాండ్ చేశాడని ఎవరో ఒక పాత్రికేయుడు స్నేహితుడికి ఫోన్ చేసి అనగానే డబ్బులు డిమా డిమాండ్ చేశారని చెప్పుకొని ఇలా అల్చల్ అయిపోతారు వ్యాపారస్తులల్లా. విలేకరుల మీద బురద జల్లడం అనేది వీళ్ళకి ఒక తరచూ వీళ్ళకి ఒక అలవాటుగా మారిపోయిందండి. అది వస్తువులు అక్కడ నార్మల్గా మనం కొందాం కదా అంతటికి ఇది కొన్నాము. రెండు వేల ఇరవై నాలుగు మా ఏప్రిల్లో ఉంది, రెండు వేల ఇరవై ఐదు మార్చి ఎక్స్పైర్ అండి. ఇది ఇది కూడా సేమ్. ఈ పచ్చడి డబ్బా కూడా ఎలా ఉందంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఐదు నెలలకి క్లోజ్, ఆరు నెలలకి క్లోజ్ అయిపోయిందండి. ఇవన్నీ కూడా అంతేనండి. జిఆర్బి అంట ఈ చిల్లీ కూడా అంతే. అంటే ప్రతి ఇప్పుడు గ్రామస్తులు ఏంటంటే ప్రతి గ్రామంలో ఉన్న ఇప్పుడు దమ్ముల సీజన్ కదా, ప్రతి ఇంటికి పదివేల రూపాయలు గ్రాసరీ కొనుక్కుంటారు. ఇదే అదునుగా చూసుకుని వీళ్ళు ఏంటంటే విచ్చలవిడిగా గ్రామాల్లో ప్రతి వాళ్ళు రైతులైతే మాత్రం ఇన్నోసెంట్లు ఉంటారండి, వాళ్ళకి ఎటువంటి నాలెడ్జ్ అయితే ఉండదు. ఈ ప్యాకెట్ అంతా కారం పొడి అయ్యా అది అయ్యా అంటే వాళ్ళు ఇచ్చేస్తారు అంతే తప్ప కానీ వీళ్ళు ఎక్స్పైర్లు అయితే చూసుకోరు. ఇలా మోసం చేస్తారండి సామాజిక ప్రజలు, ప్రజలకి వీళ్ళు మోసం చేస్తారు. ఎక్స్పైర్లు అయిపోయి వీళ్ళకి ఒరిస్సా నుంచి కూడా స్టాక్ వస్తుంది, బస్తాలతో కారం పొడి, పసుపు పౌడరు, ఇవన్నీ నెయ్యి ప్యాకెట్లని నెయ్యి అని అన్నీ లూజ్గా ఉండి వీళ్ళు ప్యాకింగ్ చేస్తున్నారు. ఉండిలో విచ్చలవిడిగా అదే సాగుతుంది. ఈసారి ఏదో పాత్రికేయుడు వెళ్ళి ఏదో చేశాడని అంటే మాకు లంచం అడిగాడని పబ్లిక్కి చేస్తాండ్రు. ఇది.
ఫుడ్ ఇన్స్పెక్టర్ విభాగం విధుల్లో ఉన్నదా లేదా, లేక ఉండి లేనట్లుగా వ్యవహరిస్తున్నారా? యజమానులు గుసగుసలు నిజమేనా? ప్రతి నెల జిల్లా నుంచి ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగి నెలసరి తాయిలాలు వసూలు చేస్తున్నారని దుకాణాల యజమానులు బాహ్యంగా చెప్తున్నారు. దీనిపై ఉన్నతాధికారులు సమగ్ర దర్యాప్తు చేయాలని turpu tv కోరుతోంది. turpu tv దగ్గరగా పూర్తిగా ఆధారాలున్నాయి. మేము ప్రచురించిన వార్తకి ఆధారాలు ఉన్నాయి. నిరూపించడానికి turpu tv సిద్ధం. మరి మీరు సిద్ధమా అని ప్రశ్నిస్తున్నాం. నిజాన్ని నిర్భయంగా చెప్పడం మా కర్తవ్యం. ప్రజా శ్రేయస్సు మా ధ్యేయం.